ಎಲ್ಲೋ ಎಕೆ ತಿಳಿಯದು ಎಡ ಆಗುನೋ ಎರಗರು ಎಪ್ಪಡು ಪೋವನೋ ಎರಗರು ನೆಡು ಇಕ್ಕೇ ಎ ಪ್ರಯಾಣ ಮಾನವಾಡ నీవు వచ్చినప్పుడు ఏమిటి లేదులే నీవు పోయేటప్పుడునితో ఏమి రాదులే నీవు వచ్చినప్పుడు ఏమి లేదులే నీవు నీతో ఏమి రాదులే నీవు ఉన్నప్పుడే వేసుప్రభుని నమ్ముకో నీవు ఉన్నప్పుడే వేసుప్రభుని నమ్మకో నమ్ముకుంటే మోక్షమునకు మోక్షమునకపోదు నమ్ముకుంటే పోదు నరకమునకపోదు నమ్ముకుంటేనేవో మోక్ష మునకపోదు ఎక్కడా రేపు ఎక్కడో

తెలియో గురు క్రీస్తు వశం అని ఆయన లేఖనము సెలవిస్తా ఉన్నది మానవుడు ఈ లోకానికి లోకానికొచ్చి పాపజీవితో ఉన్నాడని దేవుడు ఆలోచించి మానవుని కోసం ఈ లోకానికి దిగవచ్చి ప్రాణ త్యాగం చేసినాడు యేసుక్రీస్తు మానవునితో ఎందుకు త్యాగం చేశాడంటే మానవుడు నేను చోట్లెళ్తా ఉన్నాడు ఒకటి నరకం పరలోకం అయితే పాపముల చనిపోతే పాపంలో వచ్చి తీర్థ మరణము ఆ పాపముల చనిపోతే నిత్య నరకానికి వెళ్తా ఉన్నాడు ఆ నిత్య నరకము యేసుక్రీస్తు లోకానికి దిగివచ్చినాడు కాబట్టి సహోదరుడా సహోదరి నీ హృదయంలో నీ తలంపుల్లో పాపం ఉన్నది అది ఎవరూ చూడలేరు దేవుడు చూస్తూ ఉన్నాడు ఆ పాపము తీసి దేవుడి దిగి వచ్చినాను కాబట్టి వింటూనే లోకంలో అనేక విషయంలో ఆలోచిస్తా ఉన్నావు నీ ఆత్మ విషయములు ఆలోచించుకొని బ్రతికున్నప్పుడే భూమి మీద ఉన్నప్పుడే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై రక్షణ పొందు ఆయన లేఖనం అంటా ఉంది మారు మనసు ఇక్కడ తప్పు చేసే శరీరానికి శిక్షణ ఉన్న విజయవాడ ఇక్కడ నువ్వు జీవించిన జీవితానికి ఆత్మ కూడా అల్ప శిక్షలున్నవి ఆ శిక్షలు అర్పించడానికి ఏసు పరిస్థితికి వచ్చినాడు అందుకైన లేఖనం అంటుంది పాపములు తీసివేట ప్రత్యక్షమైన మీకు తెలియదు అంటా ఉన్నది ఏసు మానవుని యొక్క పాపములు వేటకే ప్రత్యక్షమైనాడు తప్ప ఇక దేనికోసము కాదు ఈ మానవుని పాపములు ఎంతో ఘోరమైనవి భారమైనవి ఆ భారమైన శిలువ మోస కలవరస్లో యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచినాడు పాపముల విషయమై మరణించినాడు మానవుని యొక్క పాపముల విషయమై మానవుని తిరిగి తిరిగి లేచినాడు మన తిరిగి రాని ప్రాడు కాబట్టి సహోదరుల సహోదరి ఈ ప్రాణము కోత ముందే ఈ భూమిలో జీవించినప్పుడే ఆలోచించి ప్రభుని నమ్ముకో నేడే రక్షణ దినము మార మనసు రక్షణ పొందమని ప్రభు వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను